అన్నమాచార్య జయంతిని నెదర్లాండ్స్లో ఘనంగా నిర్వహించారు. స్టిచ్చింగ్ వసుదైన కుటుంబం సంస్థతో కలిసి తెలుగు అసోసియేషన్ ఆఫ్ నెదర్లాండ్స్ ఈ వేడుకను నిర్వహించింది. వీణ, వయోలిన్, మృదంగం వంటి వాద్య కళాకారులు వంద మందికి పైగా పాల్గొన్నారు. అన్నమాచార్యులకు సంగీత నివాళి అర్పించారు. భారత్, నెదర్లాండ్స్, జర్మనీ, బెల్జియానికి చెందిన కళాకారులు అన్నమాచార్యుల కీర్తనలను పాడి ఆకట్టుకున్నారు. ఈ వేడుకలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. నెదర్లాండ్స్లో భారతీయ సంస్కృతి కేంద్రంతో పాటు ఆలయ నిర్మాణం కోసం స్టిచ్చింగ్ వసుదైవ కుటుంబకం సంస్థ కృషి చేస్తోంది.
పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము.